హలో దోస్తులు, అందరికీ నమస్తే. Welcome to my channel Vihanshika world. ఈరోజైతే మన వీడియోలో మా మిద్దె తోటలో ఉన్న మొక్కల్ని చూపిస్తాను రండి. చిన్న చిన్న వర్షం జల్లులు అయితే పడుతున్నాయి, అప్పుడే వీడియో తీసాను నేను. మా మిద్దె తోటలో అయితే కొన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి. అందులో బీర, సోర, కాకర, బెండ, చిక్కుడు, టమాటా, వంకాయ, మిర్చి, రామల్క పండ్లు, అదేనండి చెర్రీ టమాటాలు, గోంగూర, మిర్చి అయితే ఉన్నాయి. మిర్చి అయితే ఇంకా కాపు రాలేదండి. బీరకాయ అయితే బాగా అంటే చాలా బాగా కాస్తున్నాయండి. మేము చాలా అంటే చాలా హార్వెస్ట్ చేసాము. సొరకాయ కూడా బాగానే కాసింది, కానీ మాకన్నా ఎక్కువ సొరకాయలను అయితే కోతులు ఎక్కువ తిన్నాయండి బాబు. తిన్నా పర్వాలేదండి, కొన్ని కొరికి విరిసి నానా హైరాన్ చేసి పాడు చేసి వెళ్తున్నాయండి. అవి తిన్నా మాకు హ్యాపీ, అంటే వాటికైనా ఫుడ్ వెళ్తుంది అనుకోవచ్చు, బట్ వేస్ట్ చేసేసి అయితే వెళ్తున్నాయి. అలాగే మా బుజ్జి బెండకాయలు కూడా చాలా అంటే చాలా హార్వెస్ట్ అయితే చేసాము. రోజు కొన్ని రోజు కొన్ని అయితే వస్తున్నాయి. లాస్ట్కి హార్వెస్ట్ క్లిప్ కూడా ఉంది చూడండి. టమాటా అయితే ఇప్పుడే పూత పింద దశలో ఉన్నాయి. చిక్కుడు కూడా అంతేనండి, ఇప్పుడే పూత కాత దశలో ఉంది. అలాగే మా మిద్దె తోటలో సపోటా మరియు అంజీర్ మొక్కలు కూడా ఉన్నాయి. అంజీర్ మొక్క నుండి కూడా మేము చాలా హార్వెస్ట్లు అయితే చేసాము. మా మమ్మీ అయితే అంజీర్ మొక్క నుండి చాలా ప్రాప ప్రాపగేషన్స్ కూడా చేసింది. ఆ వాటికి కూడా ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి. అలాగే మా మిద్దె తోట పైన ఫిష్లు కూడా ఒక టబ్లో అరేంజ్ చేసుకున్నాం మేము. ఆ వీడియో కూడా ఉంది, చూసేసేయండి. ఇంకా మిగతా వీడియోకి నేను మ్యూజిక్ క్లిప్ యాడ్ చేస్తున్నాను.
నీల గగన ఘన విచలన ధరణి జా శ్రీరమణ. ఆ, మధుర వదన నళిన నయన మనవి వినరా రామ. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట. రామ చక్కని సీతకి. ఉడత వీపున వేలు విడిచిన పుడమి అల్లుడు రాముడే, ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే. ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో రామ చక్కని సీతకి. ఎర్ర జాబిలి చేయిగిల్లి రాముడేడని అడుగుతుంటే చూడలేదని పెదవి చెప్పే, చెప్పలేమని కనులు చెప్పే, నల్ల పూసైనాడు దేవుడు నల్లని రఘురాముడు రామ చక్కని సీతకి.
నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.